Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం నవమస్కందం విందాము. శౌనకాది మహాముల్లారా, వ్యాస భగవానుడు నాకు చెప్పిన నారద నారాయణ సంవాద రూపమైన దేవీ ప్రకృతి స్వరూపాధరణను వివరిస్తున్నాను, శ్రద్ధగా ఆలకించు అంటూ సూతుడు మళ్ళీ ఉపక్రమించాడు. నారాయణుడు నారదుడితో చెప్పుతున్నాడు వివరించాడు. విరించి తనయ, గణేశ జననైన దుర్గా, రాధ, లక్ష్మి, సరస్వతి, సావిత్రి అని ప్రకృతి స్వరూపిణీలు ఐదు రూపాలు నామధేయాలను ఉన్నాయి. నారాయణుడు ఇలా ప్రారంభించగానే నారదుడికి చాలా సందేహాలు కలిగాయి. వినయంగా అడిగాడు, నారాయణ మహర్షి, ఆది పరాశక్తి ఆ రూపాలు ఎందుకు ధరించింది? ఎలా ధరించింది? వాటి లక్షణాలు ఏమిటి? చరిత్ర ఏమిటి? గుణగణాలు ఏమిటి? పూజా విధానాలు ఏమిటి? ఆయా అవతారాలు ఎక్కడ ధరించింది? ఈ విశేషాలన్నీ వ్యాఖ్యాన సంహితగా తెలియజెయ్యి అని ప్రార్థించాడు. నారాయణ మహర్షి వివరంగా తెలియజేశాడు. ప్రకృతి నిర్వచనం. వత్స నారద, ప్రకృతి లక్షణాన్ని వివరించి చెప్పగల సామర్థ్యం ఎవరికైనా ఉందని నేను అనుకోను. అయితే అడిగావు కనుక విన్నంత తెలుసుకున్నంత నీకు తెలియచెప్తున్నాను, ఆలకించు. ప్రకృతి అనే పదంలో ప్ర అనేది ఉపసర్గ, ప్రకృష్టవాచకం అది. కృతి అనేది సృష్టివాచకం. ఈ సృష్టిలో ప్రకృష్టమైనది కనుక ఆ దేవి ప్రకృతి అని కీర్తించబడుతుంది. గుణాలలోకెల్లా ఉత్తమోత్తమైనది సత్వగుణం. దానికి సూచకంగా ప్రశబ్దం, మధ్యలో రజోగుణానికి క్రూశబ్దం, చివర తమో గుణానికి తీ శబ్దం వాచకాలు. త్రిగుణాత్మక స్వరూపిణి కనుక సృష్టికి ప్రధాన కారణం కనుక ఆది పరాశక్తిని ప్రకృతి అంటారు. కృతి శబ్దం సృష్టివాచకం. దానికి ప్రథమ భాగంలో ఉన్నది ప్రశబ్దం. అంటే సృష్టికి ఆదిలో ఉండే దేవి కనుక ప్రకృతి అని స్తుతించబడుతుంది. ఆ ప్రకృతి స్వరూపిణి దృష్టి సృష్టిలో ఆరంభంలో యోగశక్తితో తనను తాను ఆత్మ రెండుగా విభజించుకుంది. కుడి భాగం పురుషుడిగా, ఎడమ భాగం స్త్రీగా, అంటే ప్రకృతిగా. మొదటి భాగం ఆత్మ, రెండో భాగం ప్రకృతి రూపం ధరిస్తుంది. అంతకనే అందులోనే యోగీంద్రుల దృష్టిలో స్త్రీ పురుష భేదం ఉండదు, అంత బ్రహ్మమయమే. ఆ పరాశక్తికి కేవలం బ్రహ్మస్వరూప నిత్య సనాతని ఆత్మ అన్న శక్తి అన్న రెండింటికి భేదం లేదు. అగ్నిని వేడిమిని ఎలా విడదీయలేమో అలాగే ఆత్మశక్తుల్ని విడదీయలేం. దుర్గాది పంచరూపాలని వివరణ చెప్తాను విను. శ్రీకృష్ణుడు అవతరించ చేయడం కోసం లోకజననైన ఐదు రూపాలు ధరించింది. ఒక్కొక్క రూపానికి మళ్ళీ అనేక భేదాలు ఉన్నాయి. భక్తుల్ని అనుగ్రహించడం కోసం వారి అభ్యర్థన మేరకు ఎన్నెన్నో అవతారాలు ధరించింది. వాటిలో మొదటిది రూపం శివప్రియ, గణేశమాత, దుర్గా, శివరూప, విష్ణుమాయ, నారాయణి, పూర్ణబ్రహ్మ స్వరూపిణి, సర్వార్ధాష్టాద్రి, సర్వరూప, సనాతని, ధర్మసత్య, పుణ్యకీర్తి, యశో మంగళదాయిని, సుఖమోక్ష హర్షదాత్రి, శోకార్తి దుఃఖనాశిని, శరణాగత దీనార్తి పర పరిత్రాణ పారాయణ, తేజస్వరూప, సర్వశక్తి స్వరూప, సిద్ధేశ్వరి, సిద్ధిరూప, సిద్ధిద, బుద్ధి, నిద్ర, క్షుత్తు, పిపాస, ఛాయ, తండ్ర, దయ, స్మృతి, జాతి, క్షాంతి, భ్రాంతి, శాంతి, చేతన, తుష్టి, పుష్టి, లక్ష్మి, ధృతి, మాయ ఇత్యాది రూపాలు నామధేయాలతో కీర్తించబడుతోంది. ఇక రెండవది శుద్ధ సత్వ స్వరూప మహాలక్ష్మి, సర్వసంపత్ స్వరూప, సంపద అధిష్టాత్రి, పద్మ, కాంత, దాంత, శాంత, సుశీల, సర్వమంగళ, లోభమోహ కామ రోషణ అదాహంకార వివర్జిత, భక్తానురక్త, పతివ్రత, భగవత్ ప్రా భగవత్ ప్రాణతుల్య, భగవత్ ప్రేమ పాత్ర, ప్రియం వద, సర్వాత్మిక, జీవనోపాయ రూపిణి. వైకుంఠంలో ఈ మహాలక్ష్మీపతి సేవా తత్పరయై నివసిస్తూ ఉంటుంది. సర్వప్రాణికోటిలోనూ శోభారూపంగా ఉంటుంది. స్వర్గంలో స్వర్గలక్ష్మిగా, రాజుల్లో రాజలక్ష్మిగా, గృహాలలో గృహలక్ష్మిగా విరాజిల్లుతూ ఉంటుంది. పుణ్య పుణ్యాత్ములకి కీర్తిరూప, నరేంద్రులకు ప్రభారూప, వయస్సులకు వాణిజ్య రూప, పాపాత్ములకు కల కలహంసక రూప, వేదాలలో హైరూప వర్ణించబడింది. సర్వపూజ్య సర్వవంద్య. ఇక మూడవది విద్యా జ్ఞానాది ఇష్టాత్రి అయిన సరస్వతి, సర్వ విద్యా స్వరూప, బుద్ధి, కవిత, మేధ, ప్రతిభ, స్మృతి ఇత్యాదులన్నీ మానవులకు ఈవిడ దయవలనే కలుగుతాయి. సిద్ధాంత భేదాలు అర్ధభేదాలు కలిగించేది ఈ తల్లే. వ్యాఖ్య స్వరూపిణి, బోధ స్వరూపిణి, సర్వ సందేహ భంజని, విచారకారిణి, గ్రంథకారిణి, శక్తి రూపిణి, సర్వ సంగీత సందాయిని, తాళకారణ రూపిణి, విషయస్థాన వాగ్రూపిణి, ప్ర ప్రతివిశ్వోపజీవని, వ్యాఖ్యావాదకరి, శాంత వీణ పుస్తకధారిణి, శుద్ధ సత్వ స్వరూప, సుశీల, హరిప్రియ, హిమ, చందన, కుంద, ఇందు, కుముద, అంబోజ సన్నిభ, రత్న జపమాలికలతో శ్రీకృష్ణుణ్ణి ధ్యానించే తపస్వరూపిణి, తపఫలప్రద, సిద్ధి విద్యా స్వరూప, సర్వసిద్ధిప్రద. సర ఈ సరస్వతి లేకపోతే ప్రజలు మోగవారైపోతారు, మృతప్రాయ ప్రాయులవుతారు. ఇక నాలుగవది చతుర్వర్ణాలకు, చతుర్వేదాలకు, వేదాంగాలకు అధిష్టాన దేవత సంధ్యావందనం మంత్రతంత్ర స్వరూపిణి, ద్విజాతి జాతి రూప, తపస్విని, జపరూప, బ్రహ్మాణ్య తేజస్వరూప, సర్వ సం సంస్కార రూపిణి, సావిత్రి, గాయత్రి, బ్రహ్మప్రియ, ఆత్మశుద్ధి కోసం సకల తీర్థాలు ఈ తల్లి సంస్పర్శను కోరుకుంటారు. శుద్ధ స్ఫటిక వర్ణ, శుద్ధ సర్వస్వరూపిణి, పరమానంద రూప, పరమ సనాతని, పరబ్రహ్మ స్వరూపిణి, నిర్వాణ ప్రదాయిని, బ్రహ్మ తేజోమయి. ఈ తల్లి పాదధూళి సోకి జగత్తు పరిపూతమవుతోంది. ఇక ఐదు రూపాన్ని ఐదవ రూపాన్ని వర్ణిస్తున్నాను నారద, ఆలకించు అని. ఇక ఐదవది పంచప్రాణాలకు అధిష్టాన దేవత పంచప్రాణ స్వరూపిణి, ప్రాణాధిక ప్రియతమ, అందరికన్నా అందగత్తె, సౌభాగ్యమానిని, గౌరవాన్విత, వామాంగాస్త స్వరూప, తేజోగుణ సమన్విత, పరావర సారభూత, పరమ ఆద్య సనాతని, పరమానంద రూప, ధన్య మాన్య పూజ్య. శ్రీకృష్ణుడికి రాసక్రీడాదేవి, రాసమండల సంభూత, రాసమండల మండిత, రాసేశ్వరి, సురసిక, రాసావాస నివాసిని, గోలోకవాసిని, గోపీవేష విదాయిని, పరమాహ్లాద రూప, సంతోష హర్షరూపిణి, గోపీవేష విధాయిక, నిర్గుణ నిరాకార నిర్లిప్త ఆత్మస్వరూపిణి, నిరీహ నిరహంకార భక్తానుగ్రహ విగ్రహ విచక్షణల వేదాను సారి సంజ్ఞానతో ఈవిడను తెలుసుకుంటారు. సురేంద్ర మునీంద్రాదులందరూ కూడా ఈవిడను చర్మచక్షులతో చూడలేరు. వహ్నిలాంటి అంశుకాన్ని ధరించి ఉంటుంది. నానాలంకార భూషిత, కోటి చంద్రప్రభ, పుష్ట సర్వ శ్రీయుక్త విగ్రహ, శ్రీకృష్ణుడి పట్ల భక్తితో దాస్యం చేస్తూ ఉంటుంది. వరాహావతారంలో ఈవిడ వృషభానుడి కూతురుగా జన్మించింది. ఈవిడ పాదస్పర్శతో వసుంధర అంతా పావనమైంది. శ్రీకృష్ణుడి వక్షస్థలంలో స్త్రీ స్త్రీరత్నమై విరాజిల్లింది. నీలమేఘావృతమైన ఆకాశంలో మెరుపుతీగలా భాసించింది. ఒకప్పుడు బ్రహ్మదేవుడు ఈవిడ కాలిగోటిని సందర్శించి తనను తాను శుద్ధి చేసుకుందామని ఆశించి అరవై వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. కానీ ఫలితం దక్కలేదు. కనీసం కలలోనైనా దర్శనం కాలేదు. బ్రహ్మలోకంలో అతడికి దొరకనిది సందర్శన భాగ్యం భూలోకంలో లభించింది. బృందావనంలో రాధగా దర్శనమిచ్చింది. ఈ రాధ దేవి పంచమ రూపం. నారద, సృష్టిలో కనిపించే ప్రతి స్త్రీలోనూ దేవీ రూపం కళారూపంగానూ కాలరూపంగానూ అంశరూపంగానూ కళాంశాంశ రూపంగానూ ఉంటూనే ఉంది. స్త్రీలందరూ దేవీ స్వరూపాలే, పరిపూర్ణ స్వరూపాలు మాత్రం. అయితే ఈ ఐదు ఈ ప్రధానాంశ రూపంలో కొందరున్నారు. వారి గురించి కూడా చెప్తాను, తెలుసుకో. గంగాది ప్రధానాంశ స్వరూపిణులు ఉన్నారు. వారిలో లోకపావనైన గంగ ప్రధానాంశ స్వరూపం. విష్ణు పాదోద్భవ ద్రవరూపిణి, సనాతని, పాపాత్మల పాపాలు అనే ఎండుకర్రలను కాల్చివేయడానికి అగ్నిలాంటి సుఖస్పర్శ, స్నానపానాలతో నిర్వాణ పదవిని అందించే శక్తి కలది. భూలోకాన్ని చేరుకోవాలి అంటే గంగా నది సుఖంగా సోపాన స్వరూపిణి, సర్వనది నదతీర్థాలలోకి ఉత్తమోత్తమైనది, పరమ పావని. శివుని జటాభారాన్ని కోసమే వేలాడేట్టు అలంకరించిన ముత్యాల దండ, తపస్సులను శీఘ్రంగా సిద్ధింపచేసే పవిత్రురాలు, వెన్నెలలాగా పాలలాగా పద్మంలాగా స్వచ్ఛమైన నీళ్లతో శుద్ధ సత్వ స్వరూపిణి, నిర్మల నిరహంకార సాధ్వి నారాయణ ప్రియ.
మరొక ప్రధాన అంశ స్వరూపిణి తులసి. విష్ణుకామిని, విష్ణుభూషణ రూప, విష్ణుపాదస్థల నివాసిని, తపస్సంకల్ప పూజాదులకు సిద్ధింపచేసే శక్తి కలది. పత్ర పుష్పాలలోకెల్లా ఉత్తమోత్తమైనది. దర్శన స్పర్శలతో నిర్వాణ పదవిని ప్రసాదిస్తూ ఉంటుంది. కలియుగంలోనే కలుషాలను దహింపచేసే అగ్ని, సకల తీర్థాలను పవిత్రీకరించే పరమపావని. ఆత్మశుద్ధి కోసం తులసి దర్శన స్పర్శనాలను సకల సృష్టి ఆకాంక్షిస్తూ ఉంటుంది. తులసి లేకపోతే సత్కర్మలు కూడా నిష్ఫలాలు అవుతాయి. తులసి మోక్షప్రద, సర్వకామద, భారత భూమిలో అవతరించిన కల్పవృక్షం. మరొక ప్రధానాంశ స్వరూప మానసాదేవి, కశ్యప ప్రజాపతి కూతురు, శంకరుడికి ప్రియ శిష్యురాలు, జ్ఞాన విశారద, అనంతుడికి సోదరి, నాగపూజిత, నాగేశ్వరి, నాగమాత, సుందరి, నాగవాహిని, నాగేంద్రగణ సంయుక్త, నాగభూషణ భూషిత, నాగేంద్రవంది, నాగసాయిని, సిద్ధయోగిని, విష్ణురూప, విష్ణుభక్త, విష్ణు పూజా పరాయణ, తపస్వరూప, తపస్విని, తపఃఫల ప్రదాయిని. మూడు లక్షల దివ్య సంవత్సరాలు తపస్సు చేసి హరిని మెప్పించి తపస్వినిలోకెల్లా అగ్రగణ్యురాలయ్యింది. సర్వమంత్రాది దేవత అయిన బ్రహ్మ తేజస్సుతో ప్రకాశించే బ్రహ్మస్వరూపగా బ్రహ్మభావన తత్పరంగా విరాజిల్లుతోంది. కృష్ణాంశ సంభువుడైన జరత్కారుని మునీశ్వరుడి యొక్క ఇల్లాలు అస్తీక మహామునికి జన్మనిచ్చింది. అస్తీకుడు ముని ప్రవరుడు. నారద. మరొక ప్రధాన అంశభూతం దేవసేన. మాతృకల్లోకెల్లా పూజ్యురాలు, ప్రకృతిలో అరవ ఆరవ కళ, అందుకని షష్ఠి అని కీర్తించబడుతుంది ఆవిడ. త్రిజగద్ధాత్రి, పుత్ర పౌత్రాది వృద్ధి ప్రదాత్రి. ఈవిడ ఈవిడ వృద్ధరూపిణి, యోగిని. శిశుగణ సంరక్షణకి అంటే పురిటిళ్లలోని ఆరవ రోజు ఇరవై ఒకటవ రోజున ఈవిడిని అర్చించాలి. ఈవిడి సుబ్రహ్మణ్య స్వామికి భార్య. అటుపైన ఏడాది దాటే వరకు నెల నెల ఆ అమ్మవారిని షష్ఠీదేవిని పూజించాలి. శిశువుల క్షేమంగా ఉండటానికి ఆవిడ ఈ దేవసేన దేవి దయారూపిణి, మునివందిత, స్థల జల అంతరిక్షాలలో శిశువులకు రక్షణకారిణి. మరొక ప్రధాన స్వరూపిణి మంగళచండికది. ఈవిడి ప్రకృతి ముఖం నుంచి ఆవిర్భవించింది. సర్వమంగళప్రద, సృష్టి విధానంలో మంగళరూప, సంహార సమయంలో కోప స్వభావం కలిగి ఉంటుంది. అందుకే పండితులేమను మంగళచండిక అన్నారు. ప్రతి మంగళవారం నాడు ఈ మంగళచండికను పూజించాలి. పుత్ర పౌత్ర ధన మంగళ ఐశ్వర్య యశప్రదాయిని అవుతుంది. ఈవిడను సంతృప్తిపరిచిన వారికి, ప్రధానంగా స్త్రీలకు సకల వాంఛితాలు తీరుతాయి. ఈవిడికి కోపం వచ్చిందంటే క్షణంలో సకల సృష్టిని నాశనం చేస్తోంది. అంతటి మహేశ్వరి మంగళచండిక. ఇంకొక ప్రధాన స్వరూపం కాళిక, కమలలోచన, ఆది పరాశక్తి. ప్రకృతికి నుదుటి నుంచి ఈవిడ ఆవిర్భవించింది. శుంభనిశుంభులతో భూషణ భీషణ సంగ్రామంలో చేస్తూ సమయంలో ఆవిర్భవించింది. తేజస్సులోనూ గుణంలోనూ శక్తిలోనూ ఈ కాళిక ఆ దుర్గాదేవిలో అర్ధాంశానికి సమానురాలు. ఈవిడ రూపం కోటి సూర్య సమంగా జాజ్వల్యమానంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అంశ సంభవాలైన శక్తి స్వరూపం లోకంలోకెల్లా ఈ కాళిక ప్రధానురాలు, అందరికన్నా బలవంతురాలు, సర్వసిద్ధిప్రద, యోగరూపిణి, కృష్ణ భక్త తేజో విక్రమ గుణాలలో కృష్ణతుల్య కృష్ణ భావనా కారణంలో ఈవిడ కృష్ణవర్ణంలోనే ఉంటుంది. ఒక నిట్టూర్పుతో సర్వ బ్రహ్మాండాలనే సంహరించగలదు. మహారాక్షసులతో యుద్ధం అంటే ఈ కాళిక ఒక వినోద క్రీడ. ధర్మార్థ కామమోక్ష ప్రదాయిని. బ్రహ్మాది దేవతలు, మునులు, ఋషులు ఈవిడ నిరంతరం సూక్తులతో పూజలతో సంతృప్తిపరుస్తూ ఉంటారు. ప్రకృతికి ఇంకొక ప్రధాన అంశ రూపం వసుంధర. సకల ప్రాణికోటికి ఆధారం, పాడి పంటలకు నిలయం, రత్నాకర రత్నగర్భ రత్నాకర శ్రేయ అని ప్రజలు ఈ వసుంధరని కీర్తిస్తూ ఉంటారు. సర్వోపజీవ సర్వసంపత్ ప్రదాయని ఈ వసుంధర లేకపోతే చరాచర నిరాధారమైపోతుంది. నారద, ప్రధానాంశభూతులైన ప్రకృతి కళారూపిణుల గురించి చెప్పాను. ఇంకా ఏ ఏ శక్తులు ఎవరెవరికి ఎవరెవరి భార్యలో అది కూడా తెలుసుకో. శ్రీమాత్రే నమః. మిగతాది తర్వాయి భాగంలో విందాము.